Hello, good morning sir.
Good evening అమ్మా, చెప్పమ్మా. సుష్మా గారు చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాయచోటి నుంచి sir, Annamayya district sir.
Kadapa?
Kadapa sir.
చెప్పమ్మా.
Sir, D S C postpone చేయండి సార్. ఫార్టీ డేస్లో చదవలేకపోతున్నాం సార్ మేము.
డిఎస్సినే పోస్ట్పోన్ చేయాలా?
అవును సార్, టూ మంత్స్ కోసమైనా పోస్ట్పోన్ చేయండి సార్. ఎందుకంటే సార్ ఏమో
అమ్మా, డిఎస్సి డిఎస్సినే పోస్ట్పోన్ చేయమంటావా, DSC exams postpone చేయమంటావా, ఏం అడుగుతున్నాను?
ఏం ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయండి సార్. ఎందుకంటే సార్ అది సిలబస్ ఏమో జనవరిలో ఇచ్చినారు సార్.
ఎగ్జాము
చాలామంది వెళ్ళిపోయినారు స్కూల్ వదిలేసి, వాళ్ళకి జాబ్ వస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని అన్యాయంగా చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. మేము పిల్లలకి అన్యాయం చేయకుండా మేము స్కూల్లోనే ఉండిపోయినాము. ఏమంటే లోకేష్ గారు చదువుకు ప్రైవేట్ స్కూల్లో సార్,
ఏ స్కూల్లో? ఏ స్కూల్ అమ్మా? ప్రైవేట్ స్కూలా?
ప్రైవేట్ స్కూల్కి పార్ట్ టైం జాబ్ జాబ్ చేస్తాం సార్, మేము అందరం చేస్తాం సార్. మీరే చెప్పండి sir, five days five five years నుంచి DSC లేదు. మేము అట్లానే ఉండిపోతే ఎట్లా బతకాల సార్ మేము?
Seven years.
అందుకోసం వెళ్ళిపోయినాం సార్. జనవరిలో ఫిబ్రవరిలో మేము స్కూల్ నుంచి వచ్చేస్తే ఆ పిల్లలు ఎంత ఇంత ఎంత కష్టపడతారు సార్. మళ్ళీ కనీసం సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ సిలబస్ ఎట్లా సార్? అందుకోసం మేము వచ్చి రాలేదు సార్. మేము ఏమనుకున్నామంటే మేము గెలిపించినాము, మా సార్ మమ్మల్ని బాగా చూసుకుంటారు, మా నైంటీ డేస్ టైం ఇస్తారనేసి, కాబట్టి మేము స్కూల్కి వదలలే సార్. ఇప్పుడు మేము స్కూల్కి వదలలేదు కాబట్టి మేము ఫార్టీ ఫైవ్ డేస్లో చదువుకోలేకపోయినాం సార్ మేము. సార్ చాలా ఇబ్బందిగా ఉంది సార్. అసలు బతకాలా చనిపోవాలా అనిపిస్తుంది సార్ ఒక్కొక్కసారి అయితే. DSC పైన మేము ఆధారపడినాం సార్ మేము.
ఓకే,
ఇప్పుడు ఫార్టీ డేస్లో ఎట్లా చదవాలి సార్, ఎట్లా సార్? కనీసం మేము ఏం అడుగుతున్నాం సార్, ఫార్టీ డేస్ మాత్రమే అడుగుతున్నాం కదా sir. Forty days fifty days delay చేయండి సార్, మేము చదువుకుంటామనేసి, అంతే కదా సార్?
okay.
చెప్పండి సార్ మీరే.
ఏ ఎన్ని ఎగ్జామ్స్ రాస్తున్నారు మీరు?
ఎస్జిటి, ఎస్సీ, సోషల్ మూడు రాయొచ్చు సార్ నేను. ఇంకా నేను ఇంగ్లీష్ వదిలేసిన సార్, నాకు పీజీ బీఎడ్ ఉంది సార్.
ఎస్జిటి కూడా రాస్తున్నారా?
నాకు నేను ఇంగ్లీష్ వదిలేసిన, ఇంకా చదవలేక టైం లేదు కాబట్టి. నాకు ఈ స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ రాయొచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాయొచ్చు, ఎస్జిటి రాయొచ్చు, ఇంగ్లీష్ రాయొచ్చు సార్.
ఓకే
నేను ఫోర్ రాయొచ్చు సార్. నేను ఎట్లా చదవాలి సార్ మీరే చెప్పండి సార్. మీరైనా మమ్మల్ని న్యాయం చెప్పండి చెప్పండి సార్. నారా లోకేష్ గారిని చెప్పి, చంద్రబాబు సార్ని చెప్పి ఇది కొంచెం డిలే చేయమని చెప్పండి సార్. ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసి ఒక ఫార్టీ డేస్ అన్న మనకు చదువుకోవడానికి టైం ఇప్పించండి సార్.
ఓకే అమ్మా, రైట్.
ఎందుకంటే ఎయిటీన్ సిలబస్ ఎయిటీన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి సార్. ఎయిటీన్ సబ్జెక్ట్స్కి కనీసం ఫైవ్ ఫైవ్ డేస్ని పెట్టుకుంటే కూడా నైంటీ డేస్ అవుతాయి సార్. ఎట్లా చదవాలి సార్ మేము ఫార్టీ డేస్లో? మీరే చెప్పండి సార్. మేము పిల్లలు నాశనం అయిపోకూడదు అని మేము పిల్లల గురించి మేము ఆలోచించినాము. ఆలో ఆలోచించక వచ్చేసి వాళ్ళు చదువుకున్నారు సార్, వాళ్ళకి జాబ్ వస్తుంది. రేపు వాళ్ళకి ఏమైనా అవసరం పడిందనుకో, వాళ్ళు అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంకా ఎట్లా చేస్తారు సార్ వాళ్ళు? వాళ్ళ ఆ పిల్లల్ని కూడా వదిలేస్తారు కదా వాళ్ళు. చెప్పండి మీరే. మేము ప్రైవేట్ స్కూల్లో అయినా కాబట్టి జీతాలు తక్కువ, ఎనిమిది వేలు తొమ్మిది వేలకి చేస్తున్నాం. అయితే కూడా మేము వదిలేదు సార్ పిల్లలకి పిల్లలకి చూసి మేము మాకు జాబ్ వచ్చిందనుకో, మేము ఆ రోజు ఎనిమిది వేలకి తొమ్మిది వేలకి మేము వదిలే జాబు ఇప్పుడు ఫార్టీ థౌజండ్ వస్తే మేము వదులుతామా సార్? పిల్లల్ని మేము ఎంత బాగా చూసుకుంటాము, వాళ్ళు మేల మేము మేల సార్?
ఓకే.
మీరే చెప్పండి.
ఉమ్.
మీరే ఒకసారి ఆలోచించండి సార్. ఆలోచించే మళ్ళీ చెప్పండి సార్. నారా లోకేష్ గారికి ఏం పోతుంది సార్? మీరే చెప్పండి. మేము గెలిపించినాము, అందరూ మమ్మల్ని అడుగుతున్నారు ఇప్పుడు DSC DSC అని మీరందరూ గెలిపించినారే, ఇప్పుడు ఏమైతుంది చెప్పండి చెప్పండి.
ఉమ్.
మీరేం చెప్తున్నారు సార్?
ఉమ్.
మీరు మీరు ఏం చెప్తారు చెప్పండి సార్.
ఓకే అమ్మా, నీ రిక్వెస్ట్ రాసుకున్నాము. ఆ? పై అధికారి దృష్టికి చెప్తాను, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా?
మీ గురించి మీరు మీ మీ తరపు నుంచి మా తరపు నుంచి మీరు చెప్పండి సార్.
ఉమ్, నీకు చెప్పడానికి కదా ఫోన్ నెంబర్ తీసుకున్నాము, నీ పేరు అడిగాం కదా ఏమ్మా, నీ నీ ఫోన్ నెంబర్ నీ పేరు అయితే వెళ్ళిపోద్ది.
అవును,
ఇప్పుడు సమాచారం పంపిస్తాం. అలా సుష్మా గారు ఫోన్ చేశారు, ఏమడిగారు? DSC ఎగ్జామ్ టైం పెంచాలి. ఓకేనమ్మా?
అంతే అంతే సార్.
అంత అంత అంతవరకు మేము చేయగలం. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? అధికారులు తీసుకోవాలి. అర్థమవుతుందా?
ఓకే సార్. రేపు హాల్ టికెట్స్ వస్తాయి సార్.
ఓకేనా?
హాల్ టికెట్స్ వద్దు అని చెప్పండి సార్.
ఆ, వద్దు
ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయమని చెప్పండి సార్. ఫార్టీ డేస్ మాత్రమే సార్.
వద్దని చెప్పాలా? హాల్ టికెట్ వద్దని చెప్పాలా?
హాల్ టికెట్స్ ఫార్టీ డేస్ తర్వాత ఇవి ఏమైనా పర్వాలేదు సార్. ఇప్పుడు వద్దు సార్ హాల్ టికెట్స్ కూడా.
ఆ,
సార్ డేట్స్ పెంచి పెంచి చెప్పండి సార్. Forty days sir.
సరే, అలాగే. హాల్ టికెట్స్ వద్దని చెప్పమని చెప్పమంటావు,
ఓకే, అవును సార్, అంతే అంతే సార్.
అంతేనా?
Thank thank you so.
సరే సరే మళ్ళా.